మిత్రులారా, మనం ఈరోజు ఒక పెద్ద ఆయన్ని కలవబోతున్నాం. ఆయన ఎవరు అంటే గిద్దలూరు కోటేశ్వరరావు గారు. ఆయనకి ఏం జరిగింది అంటే, ఆయన తన కాళ్ళ మీద తాను నిలబడుతూ టీ అమ్ముకొని ఉయ్యూరు ప్రాంతంలో నివసిస్తూ ఉంటారు. అయితే ఒక యువకుడు ఆయన్ని గుద్ది యాక్సిడెంట్ చేసి ఇప్పుడు ఆయన నడవలేని పరిస్థితికి తీసుకొచ్చాడు. ప్రభుత్వం వారు ఆయనకు ఒక 3 చక్రాల బండి ఏదైనా ఇస్తే ఆయన మళ్ళీ ఆయన తిరిగి ఆయన జీవనాన్ని ఆయన కొనసాగించుకుంటానని చెప్తున్నాడు. ఏమండి, అసలు ఆ యాక్సిడెంట్ ఎలా జరిగింది?
డివైడర్ దాటుతున్నానండి. ఆ దాటం వరకే నాకు తెలుసు. తర్వాత ఏం జరిగింది తెలియదు. 108లో హాస్పిటల్ దగ్గరకు పోయినాక తెలిసింది. అప్పుడు స్పృహ వచ్చింది, నాకేదో జరిగింది అని. ఇక ఆ తర్వాత నన్ను ఎవరో ఒక అమ్మాయి తీసుకొచ్చింది. ఆవిడ మళ్ళీ ఇక ఆ పూటే ఉంది, తర్వాత లేదు. ఇక నన్ను అక్కడ అప్పచెప్పేసి ఆమె వెళ్ళిపోయింది. తెల్లారి తర్వాత మా బంధువులు కానీ స్నేహితులు కానీ వచ్చి పలకరించారు. నేను ఒక 25 రోజులు హాస్పిటల్లో ఉన్నాను. 25 రోజుల్లో ఈ కాలుకి ఇక్కడి నుంచి ఇక్కడ వరకు 3 ముక్కలైందని చెప్పారండి. ఇక్కడి నుంచి ఇక్కడ వరకు ఒక రాడ్ వేశారు. ఒక వారం తర్వాత ఇక్కడ తొంటి పోయింది నాకు. దీనికి మళ్ళీ ఇక్కడ నుంచి ఇక్కడ దాకా ఒక రాడ్డు వేశారు. ఈ ఈ ఎడమ కాలు బాగా ప్రస్తుతానికి చాలా ఇబ్బందిగా ఉంది. నన్ను నడవటానికి ఇబ్బందిగా ఉంది. కుడి కాలుతో అయితే ఫ్రీగా నడుస్తున్నాను, కుడి చెయ్యి బాగా పనిచేస్తుంది. ఎడమ కాలుతో అయితే నేను ఇట్లా ఏదైనా కింద పడితే కూడా తీసుకునే పరిస్థితిలో లేను. నాకు కుర్చీ ఉంటే తప్ప, ఒక ఎత్తు స్థలం ఉంటే తప్ప నేను కూర్చోలేను. ఇక అది అట్ట కూర్చున్నానంటే ఎంతసేపు అయినా అట్ట కూర్చోటమే ఒక ఎత్తు స్థలం మీద.
ఇప్పుడు ప్రభుత్వం కనుక మీకు 3 చక్రాలు బండిస్తే మీ కాళ్ళ మీద మీరు నిలబడతారండి?
ఏదో ఒకటి చేసుకుంటానండి. ఏదో రకంగా ఏ చెనక్కాయలు అమ్ముకోను, టీ అమ్ముకోను, ఏదో ఒకటి సాయంకాలం దాకా తిరిగితే ఆ బండి మీదనే నా జీవన గ్రాసం వస్తే చాలు. అది నా కోరిక. నాకు 3 చక్రాల బండి ఉంటే ఆ జీవన గ్రాసం రోజు వారి గ్రాసం ఒకరి మీద ఆధారపడకుండా. బయటికి పోతే ఇక నేను అడుక్కోవాల్సిన పరిస్థితి. నాకు అడుక్కోవటం ఇష్టం లేదు, ఈ ఇల్లు దాటటం ఇష్టం లేదు. ఏదో ప్రస్తుతానికి రేపు ఏం జరుగుతుందో ఎదురు చూడటమే. కొంతమంది ఎవరో తెలిసిన వాళ్ళు 10, 20 ఇస్తున్నారు, దాంతో కాలం గడుస్తూ ఉంది. అది పెన్షన్ 4000 వస్తాయి. ఆ పెన్షన్ 4000 తోటి మరి కంటిన్యూగా అది వస్తే నాకు ఏం చాలుతాయో ఏంటో తెలియదు. మెడిసిన్స్ అవసరం అవుతాయి, మరి ప్రయాణాలు ఉంటాయి. ఈ కాలుకు మళ్ళీ గవర్నమెంట్ హాస్పిటల్కి పోవాలి. పోవాలంటే కనీసం ఆ ఆటో అతనికి రాను పోను ఒక 1000 రూపాయలు పైన ఇవ్వాలి. ఇలాంటి ఖర్చులు ఏ ఉంటాయి తెలియకుండా.
ఈ ఖర్చులు ఆ 4,000లో చాలు. కాబట్టి నేను ఏదన్నా గ్రాసం తెచ్చుకుంటే ఈ 4,000 దానికి ఉపయోగపడటానికి, అలాంటి వాటికి ఉపయోగపడటానికి వీలుంటుంది. అది నా పరిస్థితి.
మిత్రులారా, ప్రభుత్వానికి అందే వరకు ఈ వీడియోని షేర్ చేయండి. ఒక పెద్ద ఆయన తన కాళ్ల మీద తాను నిలబడతాను, నాకు ఒక 3 చక్రాల బండిని ఇవ్వమని ఉయ్యూరుకు చెందిన మన గిద్దలూరు కోటేశ్వరరావు గారు కోరటం జరిగింది. మీ ఊరు అదంతా చెప్పండి.
మాది ఇదే ఊరండి, ఉయ్యూరు రాజేంద్ర నగర్ 2వ లైను. నేను ఇక్కడ ఒక 20 ఏళ్ళ నుంచి 30 ఏళ్ళ నుంచి ఇక్కడ బ్రతుకుతున్నాను. కొన్నాళ్ళు సమాసాలు అమ్మాను, తర్వాత టీ అమ్ముకొని బ్రతుకుతున్నాను.